డి న్యూస్కి స్వాగతం. కనిగిరి షిరిడి సాయిబాబా దేవస్థానంలో గురువారం శ్రీ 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 సిద్ధి యోగిని గురు మాతాజీ గారి ఆధ్వర్యంలో సప్త సప్తాహ పారాయణ మహాయజ్ఞం అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమై 49 రోజులు 7 వారాల పాటు సాయి సచ్చరిత్ర పారాయణ కొనసాగుతుంది. దేవస్థాన కమిటీ అధ్యక్షులు కొప్పరపు సత్యాలు, పరమేశ్వరి దంపతులు సాయిబాబాకు పూజలు నిర్వహించి పారాయణ మహాయజ్ఞం ప్రారంభించారు. ఈ సందర్భంగా బాబా దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో దేవస్థాన కమిటీ గౌరవ అధ్యక్షులు కుందూరు తిరుపతిరెడ్డి, దేవస్థాన కమిటీ అధ్యక్షులు కొప్పరపు సత్యాలు, కార్యదర్శి బాలు ఓబుల్రెడ్డి, సద్గురు సాయి సేవా సమితి అధ్యక్షులు దేవకి సుబ్రహ్మణ్యం, కోశాధికారి వాగుచర్ల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు సింగరాజు మాలకొండేశ్వరరావు, మండ్ల వెంకటేశ్వర్లు, పిసి రామశాస్త్రి, శ్రీరామ్ మురళి, అంగులూరి చెంచులు, కమిటీ సభ్యులు బూసిరెడ్డి నాగేశ్వరరెడ్డి, దామిరెడ్డి నాగేంద్రరెడ్డి, టివి కృష్ణారెడ్డి, అగస్త్యరాజు హనుమంతరావు, బొమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, మారెల్ల ఉమాకాంత్, పాల్వాది జగదీష్, పేర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.